ఆంధ్రప్రదేశ్ మొత్తం రానున్న ఎలక్షన్ల గురించి 2024 మే 13న జరిగే elections కోసమే అందరూ మాట్లాడుకుంటున్నారు. ఈ మధ్య కాలంలో ముఖ్యంగా అందరూ చర్చిస్తున్న అంశం ఏంటంటే పొత్తు గురించి. అపర చాణక్యుడు, అమెరికా వాళ్లకు వెళ్ళగలిగిన వాడు, బిల్గేట్స్ని సైతం మెప్పించగలిగిన అని పేరున్న చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు ఈ ఎలక్షన్లో మాత్రం టీడీపీకి కోర్ అభిమానులు, టీడీపీ అంటే కోసేసుకునే వాళ్ళు కూడా మండే అంశం ఒకటి ఏంటంటే బీజేపీకి 6 ఎంపీ సీట్లు ఇవ్వడం. మీరు పొత్తులు చూసినట్లయితే జనసేనకి 35 ఎమ్మెల్యే సీట్లని, ఆ తర్వాత 25 అని, చివరికి 21 ఎమ్మెల్యే సీటు, ఒక 2 ఎంపీ సీట్లు. టీడీపీకి 144 ఎమ్మెల్యే సీట్లు, 17 ఎంపీ సీట్లు. బీజేపీకి వచ్చేసరికి 6 ఎంపీ సీట్లు, 10 ఎమ్మెల్యే సీట్లు. ఇది జీర్ణించుకోలేకపోతున్నారు. 2.5 కోట్ల అభిమానులున్న పవన్ కళ్యాణ్కి కేవలం 2 సీట్లు, 21 ఎమ్మెల్యే సీట్లు అక్కడ మండిపడుతుంటే, అసలు 1% కూడా ఓట్ల శాతం లేని బీజేపీకి 6 ఎంపీ సీట్లు, 10 ఎమ్మెల్యే సీట్లు అట అనేది సగటు ఆంధ్రప్రదేశ్ వాది ఎవరూ కూడా నచ్చటం లేదు, పార్టీలకి అతీతంగా. ఈవెన్ మన వైఎస్ఆర్సీపీలో ఉన్న వాళ్ళు కావచ్చు, అంటే ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు కావచ్చు, ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉన్నవాళ్ళు, అసలు ఏ పార్టీకి సంబంధం లేని వాళ్ళు కూడా ఈ విషయంలో చంద్రబాబు నాయుడు గారిని తప్పుపడుతున్నారు. అసలేం జరిగింది? ఢిల్లీకి పిలిచి వార్నింగ్ ఇచ్చారా? ఒప్పుకోకపోతే మళ్ళీ జైలుకి వెళ్తావు, బెయిల్ క్యాన్సిల్ అవుతుందని బెదిరించారా? లేకపోతే కేంద్రంలో ఎవరు తగలబడితే నాకెందుకు, నా వరకు నా ప్రభుత్వం, నా రాష్ట్రాన్ని నేను ఎన్నుకున్నట్టే అవకాశం వస్తే చాలు, నేనంటూ ప్రూవ్ చేసుకునే అవకాశం వస్తుంది, ఒకవేళ కేంద్రంలో 17 సీట్లు 10 సీట్లు వచ్చినా వచ్చే గవర్నమెంట్లో నేను కింగ్ మేకర్ కావచ్చు అని ఆలోచించారా? అంటే వాస్తవానికి రాజకీయ విశ్లేషకులు చెబుతుంది ఏంటంటే, పవన్ కళ్యాణ్ గారు ఎంత అడిగినా ఎంత పోరాడినా చివరికి కూర్చోబెట్టి బీజేపీ మధ్యవర్తిత్వంగా, అంటే వాస్తవం చెప్పాలంటే రెండు పిల్లలు దెబ్బలాడుకుని ఒక కోతి దగ్గరికి వెళ్తే రెండు పిల్లల దగ్గర ఉన్న రొట్టె కొంచెం కొంచెం తినుకుంటా వెళ్ళినట్లు వీళ్ళిద్దరి కోసం మధ్యలో వచ్చిన కోతి లాంటి బీజేపీ ఏం చేసిందంటే వీళ్ళిద్దరి మధ్య గ్యాప్ను క్యాష్ చేసుకుంది. స్వతహాగా పవన్ కళ్యాణ్ గారు పోటీ చేయడంతో పాటు నేను ఒక పార్టీకి సపోర్ట్ చేస్తే వాళ్ళు గెలవాలని మనస్ఫూర్తిగా కోరుకునే వ్యక్తి కాబట్టి ఎక్కువగా గొడవపడకుండా ఒప్పుకున్నారు. మరి ఈ పొత్తు జనసేన టీడీపీ బీజేపీ ఒత్తు నిజంగా ఫలితాలు ఇవ్వబోతుందా, లేకపోతే ఇది ప్రతిపక్షానికి అంటే ప్రభుత్వంలో ఉన్న పార్టీకి వైఎస్ఆర్సీపీకి ప్లస్ కాబోతుందా? ఈ కామన్ మ్యాన్ ఆలోచనలు ఎలా ఉన్నాయి? జగన్మోహన్ రెడ్డి గారు మొన్నటిదాకా బీజేపీ పొత్తులో ఉన్న వ్యక్తి పూర్తిగా విడిపోయారా? అసలు ఏ ధైర్యంతో నేను సిద్ధం 175 175 అని అంటున్నారో మనం నెక్స్ట్ వీడియోలో చూద్దాం. గుర్తుపెట్టుకోండి, వాహిని అపోహలకి లేదా ఫేక్ న్యూసెస్కి కాదు. మీకు నచ్చినా నచ్చకపోయినా మీరు కామెంట్స్ పెడితే we are welcome. కానీ అడ్డదిడ్డంగా పెడితే మాత్రం అది అంత పద్ధతి అనిపించుకోదు. నిజాలని నిర్భయంగా మీ ముందు చెప్పడానికి, ప్రజల తరపున ప్రజావాక్ మీకు వినిపించడానికి ఈ వాహిని డైలీ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. వీటితో పాటు రాజకీయ, ఆర్థిక, సామాజిక అంశాలతో పాటు స్పోర్ట్స్తో పాటు మిస్టరీస్ కూడా ఇవ్వబోతున్నాం, చూడండి.